జై హింద్ దోస్తో, welcome back to my channel Defence wallah 1619. And ఈరోజు మన టాపిక్ వచ్చేసి 14 June 2022 అనమాట. సో ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా ఏంటంటే నేను చేసే నెక్స్ట్ వీడియోస్ ఏవైనా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఛానల్కి రావడం జరుగుతుంది. సో ఇంక లేట్ చేయకుండా let's start the video. And 14 June 2022 అసలు ఇండియన్ డిఫెన్స్లో ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని రోజు అనమాట. సో మనకి వచ్చేసి ఇండియన్ డిఫెన్స్లో ఫైటింగ్ ఫోర్సెస్ మూడు ఉంటాయి. సో అందరికీ తెలిసిందే, army, navy, air force. So ఈ ఫైటింగ్ ఫోర్సెస్లో ఇండియన్ మొత్తం ఇండియన్ డిఫెన్స్లో మన గవర్నమెంట్ అనేది 14 June 2022లో ఒక కొత్త స్కీమ్ తీసుకొని రావడం జరిగింది. అదే అగ్నిపత్. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ 2 years అయిపోయింది ఆల్రెడీ అది వచ్చి. సో అగ్నిపత్ స్కీమ్ అసలు ఎందుకు తీసుకొని వచ్చారు, అగ్నిపత్ స్కీమ్లో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అండ్ వాళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయి, వాళ్ళకి ఇచ్చే సేవానిధి ప్యాకేజీ ఏ విధంగా ఇస్తున్నారు అన్ని టాపిక్స్ గురించి ఈ వీడియోలో నేను మీకు కవర్ చేసి ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ డీటెయిల్గా నేను ఈ వీడియోలో చెప్తాను. సో అగ్నివీర్ స్కీమ్ అనేది మనకు వచ్చేసి ఫర్ సపోజ్ ఒక రిక్రూట్మెంట్ జరుగుతుంది. సో ఒక రిక్రూట్మెంట్ జరిగితే అందులో 100% పీపుల్, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా, 100% పీపుల్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే 100లో 25% మాత్రమే వాళ్ళు రిటర్న్ చేసుకుంటారు. సో మిగిలిన 75% అనేది వాళ్ళు తిరిగి మనకి రిటర్న్ పంపించడమే జరుగుతుంది. ఈ రిటర్న్ ప్రాసెస్ ఇది. సో ప్రెసెంట్ మనం వచ్చేసి శాలరీ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అగ్నివీర్కి అనే వాళ్ళకి శాలరీ ఎంత వస్తుంది అనేది మన టాపిక్ అనమాట. ఫస్ట్ ఇయర్ శాలరీ ఎంత వస్తుంది, సెకండ్ ఇయర్ టాపిక్ శాలరీ ఎంత వస్తుంది, థర్డ్ ఇయర్ ఎంత ఇస్తారు, అండ్ ఫోర్త్ ఇయర్ ఎంత ఇస్తారు, అండ్ గవర్నమెంట్ మనకి ఏ విధంగా ఎక్స్ట్రాగా బెనిఫిట్స్ ఏమి ఇస్తున్నాయి అన్నది ఇది టాపిక్ అనమాట. సో మనం ఫస్ట్ ఇయర్ చూసుకుంటే 100% ఆఫ్ మన శాలరీ వచ్చేసి ఫస్ట్ ఇయర్కి వచ్చేసి 30,000. సో 30,000లో మన అకౌంట్కి వచ్చే అమౌంట్ మాత్రం 70% అమౌంట్ మాత్రం మన అకౌంట్కి వస్తుంది, అంటే 21,000. మిగిలిన 30% అనేది మనకి కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవానిధి అని ఒక స్కీమ్ ద్వారా మన అకౌంట్ నుంచి 9,000 అమౌంట్ అనేది కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవానిధికి వెళ్ళడం జరుగుతుంది. So at the time government కూడా ఎవ్రీ మంత్ ఫస్ట్ ఇయర్లో మనకి 9,000 రూపీస్ అనేది సేవానిధి ప్యాకేజ్ వాళ్ళు ఇచ్చేది మనకి సేవానిధి ప్యాకేజ్, అండ్ మనం చేసేది కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవానిధి. సో ఈ విధంగా ఎవ్రీ మంత్ మనకి ఫస్ట్ ఇయర్లో వన్ మంత్లో 18,000 రూపీస్ అనేది మన అకౌంట్లో సేవ్ అవ్వడం జరుగుతుంది. సో మన అకౌంట్కి వచ్చే అమౌంట్ వచ్చేసి 21,000. And at the time second ఇయర్లో మనకు వచ్చే శాలరీ వచ్చేసి 23,000. 23,000 అనేది మన అకౌంట్లో రావడం జరుగుతుంది. టోటల్ అమౌంట్ వచ్చేసి మనకి 33,000. సో 33,000లో 70% అనేది ఓన్లీ మన అకౌంట్ రావడం జరుగుతుంది. సో ఆ అమౌంట్ వచ్చేసి 23,100 రూపీస్. అండ్ సేమ్ ఈ సెకండ్ ఇయర్లో కూడా మనం కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవా నిధిలో మనం 9,990 రూపీస్ అనేది మనం కాంట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. So at the time government కూడా సేవా నిధి ఇవ్వడం 9,990 రూపీస్ అనేది సేవా నిధి కూడా ఇస్తారు. సో అదేవిధంగా థర్డ్ ఇయర్లో మనకు వచ్చే శాలరీ వచ్చి 36,500 రూపీస్ అనేది మనకి టోటల్ 100% శాలరీ. ఇందులో మనకి 70% సేమ్, ఇందులో కూడా 70% అంటే 25,580 రూపీస్ అనేది మనకి 70% శాలరీ అనేది మన అకౌంట్కి రావడం జరుగుతుంది. సో సేమ్ 30% అంటే 10,580 రూపీస్ అనేది కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవా నిధి. సో అది మన అకౌంట్ నుండి 30% సేమ్. అదేవిధంగా గవర్నమెంట్ కూడా 10,580 రూపీస్ అనేది కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవా నిధి వాళ్ళు మన అకౌంట్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్త్ ఇయర్లో మన 100% శాలరీ వచ్చేసి 40,000. 40,000లో 70% of salary. 70% of salary అంటే ఎంత అవుతుంది మనకి? 28,000. 28,000 అనేది మన అకౌంట్లోకి రావడం జరుగుతుంది. అండ్ మిగిలిన 30% మాత్రం 12,000. 12,000 అనేది మన కాంట్రిబ్యూషన్ ఆఫ్ సేవా నిధి. అండ్ గవర్నమెంట్ ఇచ్చే సేవా నిధి వచ్చేసి మనకి 12,000. ఫోర్త్ ఇయర్లో కూడా అదే విధంగా చేస్తారు. సో అదే విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనం కాంట్రిబ్యూషన్ చేసే సేవా నిధి అమౌంట్ వచ్చేసి 5.2 ల్యాక్. అది మన అకౌంట్ నుంచి కట్ అయిన అమౌంట్. అదే గవర్నమెంట్ కూడా సేమ్ అట్ the time మనం ఎంత అయితే కాంట్రిబ్యూట్ చేస్తున్నామో అంతే అమౌంట్ అనేది గవర్నమెంట్ కూడా మనకి ఎవ్రీ మంత్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ నుండి వచ్చే మనకి అమౌంట్ వచ్చేసి 5.2 ల్యాక్స్, మన అమౌంట్ వచ్చి 5.2 ల్యాక్స్. బట్ గవర్నమెంట్ దీనికి మన first year, second year, third ఇయర్లో మనం అమౌంట్ వాళ్ళ దగ్గర ముందుగానే ఉంచుతున్నాం. సో వాళ్ళు మనకి ఏంటంటే ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్గా మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి 11.71 ల్యాక్స్ అనేది మనకి సేవానిధి ప్యాకేజ్ కింద ఎవరైతే 4 ఇయర్స్ తర్వాత 75% గవర్నమెంట్ రిటర్న్ పంపిస్తుందో ఇంటికి, వాళ్ళకి 11.71 ల్యాక్స్ అనేది గవర్నమెంట్ కాంట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే కంటిన్యూ అవుతున్నారో ఆల్రెడీ డిఫెన్స్లో, సో వాళ్ళకి మీ ఏదైతే మీ అమౌంట్ కట్ అయిందో 5.2 ల్యాక్స్, సో దానికి ఇంట్రెస్ట్ బేస్ చేసుకుని 6 ల్యాక్స్, అప్రాక్సిమేట్లీ 6 ల్యాక్స్ అనేది మీ అకౌంట్కి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మన శాలరీ డీటెయిల్మెంట్స్ అనేది అగ్నివీర్కి ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అగ్నివీర్కి అలవెన్స్ ఉంటుందా ఉండదా? సో అలవెన్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please subscribe my channel. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు మంచి మంచి వీడియోస్, మీ శాలరీ ఎంత వస్తుంది, ఎవరిని పర్మనెంట్గా తీసుకుంటారు, ఎవరిని రిటర్న్ చేస్తారు, ఎందుకు రిటర్న్ చేస్తారు, ఫర్ సపోజ్ మీరు రిటర్న్ అయిపోయిన తర్వాత మీకు గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, సో దాని గురించి కూడా నేను ఒక్కొక్క వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ సపోజ్ మీలో కానీ ఎవరైనా ఫ్యూచర్లో డిఫెన్స్లో రావాలనుకున్న వాళ్ళు ఉంటే అగ్నివీరులుగా, సో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఆ పర్పస్లో నేను ఈ ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే అగ్నివీర్కి ఫ్యూచర్లో రావాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఫర్దర్గా వచ్చే వీడియోలు వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. And please subscribe my channel, like చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. జై హింద్.